Siddipet జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం ఈ నెల 29న ఆలయ అధికారులు ఘనంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసే భక్తులకు కావాల్సిన సకల ఏర్పాట్లు చేస్తున్నామని కాంగ్రెస్ నాయకులు మహాదేవుని శ్రీనివాస్, పుర్మ ఆగంరెడ్డి తెలిపారు. జనగామ డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేసినట్లు తెలిపారు. ఈ నెల 29న ఆదివారం రోజున నిర్వహించే స్వామివారి కళ్యాణానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని విజ్ఞప్తి చేశారు.
తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవాలయ స్వామివారి కళ్యాణం ఈ నెల 29న జరగనుంది. దీనికి సంబంధించి మంత్రి గారు రివ్యూ సమావేశం నిర్వహించి అధికారులకు దిశానిర్దేశం చేసిన తర్వాత పనులన్నీ వేగవంతంగా అయినాయి, ఏర్పాట్లు చకచక జరుగుతున్నాయి, ఏర్పాట్లు పూర్తిగా వచ్చినాయి. దానికి సంబంధించి మా డీసీసీ అధ్యక్షులు నిరంతరం ఫోన్ ద్వారా పర్యవేక్షించి నిన్న ప్రత్యక్షంగా కూడా పర్యవేక్షించడం జరిగింది. వారి పర్యవేక్షణలో పలు సూచనలు, సలహాలు భక్తులకు ఇబ్బంది కాకుండా ఎలా ఏర్పాట్లు ఉంటే బాగుంటుందని చెప్పడం జరిగింది. గతంలో కంటే భిన్నంగా క్యూ లైన్లను పకడ్బందీగా ఏర్పాటు చేయడము, సామాన్యులకు ఎక్కువ అందులోకి వచ్చేటట్టు అవకాశం కల్పించేటట్టు, సామాన్య భక్తులు కళ్యాణాన్ని తిలకించే విధంగా ఎక్కువ అవకాశం కల్పించే విధంగా సూచనలు చేయడం జరిగింది.